India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
యాదాద్రి డ్రగ్స్ కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. మొదట ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన పోలీసులు ఇరవై నాలుగు గంటలు గడవకముందే మరో ఐదుగురిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. మరికొంతమంది నిందితుల కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు ఏర్పాటు చేశారు.
యాదాద్రి జిల్లాలో నిషేధిత డ్రగ్స్ విచారణ ముమ్మరమైంది. పట్టుబడిన డ్రగ్స్ యాదాద్రి నుంచి ముంబైకి తరలి వెళుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారంతో వ్యూహాత్మకంగా వ్యవహరించిన పోలీసులు డ్రగ్ డీల్స్ కు చెక్ పెట్టారు. ఇరవై నాలుగు కోట్ల విలువ చేసే నూట ఇరవై కిలోల సింథటిక్ ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్ డ్రగ్ను స్వాధీనం చేసుకున్నారు యాదాద్రి జోన్ పోలీసులు. ఈ drugs Yadadri life sciences private లిమిటెడ్లో తయారైనట్లు గుర్తించారు. రెండు కార్లలో రామాజీపేట నుంచి ముంబైకి తరలిస్తున్న వంద కిలోల డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు తర్వాత రైడింగ్లో మరో ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వీరి వద్ద నుంచి రెండు వెర్నా కార్లు, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మరో ఆరుగురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. మూడు నెలలుగా Ramajipeta Shri Yadadri life sciences private limited ఫ్యాక్టరీలో ఈ నిషేధిత ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్ తయారవుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారంతో గూడూరు టోల్గేట్ సమీపంలో రైల్వే అండర్ పాస్ వద్ద అనుమానాస్పద కార్లను వెంబడించి డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. రెండు కార్ల నుంచి వంద కిలోల ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్ను స్వాధీనం చేసుకోగా ఆ తర్వాత జరిగిన రైడ్లో ఫ్యాక్టరీలో నిల్వ ఉన్న పదిహేను కిలోలు, మరో నిందితులు ఇస్మాయిల్ ఇంట్లో మరో ఐదు కిలోలు, మొత్తం నూట ఇరవై కిలోల ఎఫెడ్రిన్, మెఫెడ్రోన్ డ్రగ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. భారీగా డబ్బు సంపాదించాలనే దురాశతోనే ఈ ముఠా డ్రగ్ డీల్కు స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. నిందితులు గడిచిన నాలుగేళ్లుగా ఢిల్లీ, ముంబైల్లో డ్రగ్స్ సరఫరా చేసినట్లు గుర్తించారు పోలీసులు. ముంబై నుంచి నెట్వర్క్ నడిపిస్తున్న వ్యక్తుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. డ్రగ్స్ తయారీ కోసం కంపెనీని సాంకేతికంగా మూతపడేలా చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏప్రిల్ నెలలోనే కంపెనీకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు కూడా రద్దయ్యాయి.